అచ్చంపేట నియోజకవర్గ కేంద్రం బీకే ప్యాలెస్లో జరగనున్న పార్లమెంట్ సన్నాహక సమావేశానికి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీర్వాదంతో అభ్యర్థిగా ఎన్నిక కాబడి మొదటిసారిగా అచ్చంపేటకు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో జరిగే సమావేశానికి పెద్ద సంఖ్యలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద మొత్తంలో తరలి రావాల్సిందిగా వినమ్రంగా కోరుకుంటూ సమయపాలన పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎండాకాలం, రైతులు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. రైతుల కార్యక్రమాలను కూడా మనము ఎక్కడికక్కడ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళేటువంటి నిరసన కార్యక్రమాలను కూడా చేస్తూ ఉన్నాం. ఆరవ తారీఖు నాడు నియోజకవర్గ కేంద్రంలో రైతు దీక్ష కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. ఈ దుర్మార్గపు పాలన, రైతు వ్యతిరేక ప్రభుత్వ విధానాలను కూడా నిరసిస్తూ మనం నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. కాబట్టి ఆ నిరసన కార్యక్రమాన్ని కూడా ఆరు తారీఖు నాడు అచ్చంపేట నియోజకవర్గ కేంద్రంలో మనం నిర్వహించబోతా ఉన్నాం. ఈ ఐదవ తారీఖు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం, ఆరవ తారీఖు రైతు దీక్ష కార్యక్రమాన్ని రెండింటిని కూడా దిగ్విజయం చేసి ఈ ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు ఆలోచించే విధంగా, అదేవిధంగా పేదలందరూ కూడా ఈ ప్రభుత్వ విధానాలతోన విసిగి వేసారై ఉన్నారు. కాబట్టి దాన్ని ఎవరైనా చెప్పినా అంతిమంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల్లో గెలిచిన వారే నిజంగా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజా సమస్యలను వెలుగెత్తి చాటే విధంగా ప్రతిపక్ష పార్టీలకు బాధ్యత ఉంటుంది. కాబట్టి ఈ పాత్రలు పోషించే విషయంలో ప్రధాన ప్రతిపక్షంగా మనం కేసీఆర్ గారి నాయకత్వంలో బాగానే నిరసన కార్యక్రమాలతో పాటుగా ఈ ప్రభుత్వ విధానాలను మనం ఎండగడతా ఉన్నాం. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా విధానం మాది, మా ఆలోచనలు మావి తప్ప ప్రజల కష్టాలతో సుఖాలతో మాకు సంబంధం లేనన్న లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ఓడించాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కును సరైన పద్ధతిలో ఉపయోగించుకునే కార్యక్రమాలను మనం విస్తృతపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఐదవ తారీఖు ఎన్నికల సన్నాహక సన్నాహక సమావేశం, ఆరవ తారీఖు రైతు నిరసన దీక్షలను కూడా దిగ్విజయం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.